కంచే చేను మేస్తే రక్షించాల్సిన అధికార గణమే భక్షించే వాళ్లకు సహకరిస్తే, ఇది ప్రస్తుతం పులిని చంపిన కేసులో అటవీశాఖ అధికారులపై వినవస్తున్న విమర్శల వెల్లువ. ఆదిలాబాద్ అడవుల్లో అసలేం జరుగుతోంది?
ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడలో పులి చర్మం పట్టుబడింది. ఇందులో ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసిన అధికారులు సొంత శాఖ సిబ్బంది తప్పిదాలపై కూడా దృష్టి సారించారు. పెంబీ రేంజ్లో పులి హతం కావడంలో అధికారుల హస్తం కూడా ఉన్నట్లు గుర్తించారు. ఇదే రేంజ్ పరిధిలో నీల్గాయిని చంపినా అధికారులు కేసు పెట్టలేదు. ప్రకాష్ అనే నిందితుడి నుంచి కేవలం మాంసం సీజ్ చేసి వదిలేశారని విచారణలో తేలింది. Forest range officer office, section officer, beat ఆఫీసర్లపై వేటు వేయగా రషీద్ అనే సెక్షన్ ఆఫీసర్, వసంత్ అనే బీట్ ఆఫీసర్ను అరెస్టు చేశారు. ఇక తాజాగా పెంబి అటవీశాఖ కార్యాలయంలో తనిఖీలు నిర్వహించగా సెక్షన్ ఆఫీసర్ రషీద్ కార్యాలయంలో నీల్గాయి మాంసాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చెబుతున్నారు విచారణ అధికారులు. పులి చర్మం పట్టుబడడంతో ఎప్పటి వరకు సాగిన అధికారుల అరాచకాలన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. నిజానికి పులిని రక్షించడం కోసం ఇంతమంది అధికారులుండగా వాళ్ళందరూ పులిని ప్రాణాలతో నిలపలేకపోయారు. పైగా సొంత శాఖ నిర్లక్ష్యం కూడా ఇందులో ఉందని తేలడంతో అరెస్టుల వరకు సాగింది వ్యవహారం. అధికారులు ముందే స్పందించి ఉంటే పులి ప్రాణాలతో మిగిలేదేమో. పులి చర్మం కేసును నీరుగార్చడం కోసం నీల్గాయి కేసును తెరపైకి తీసుకొచ్చారా? అదే కేసులో వీళ్లను ఎందుకు అరెస్టు చేయలేదు అన్న ప్రశ్న కూడా వినిపిస్తోంది. కంచే చేన్ను మేసినట్టుగా వన్యప్రాణులను సంరక్షించాల్సిన వాళ్లే వేటగాళ్లకు సహకరిస్తే ఎలా అన్నదిప్పుడు చర్చనీయాంశంగా మారింది.